హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ పల్లెటూరు సంధ్య ఆలగడ్డ. ఓకే ఫ్రెండ్స్, మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. అదేనండి, ముందుగా వచ్చేసి ఉర్లగడ్డ అయితే కూర అయితే చేస్తున్నామండి. రండి చూద్దాం, చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే చూడండి, నేనైతే తరిగి పెట్టిన ఉర్లగడ్డలు, నెక్స్ట్ వచ్చేసి టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు, ఇంకా వచ్చేసి చూడండి ధనాలు, ఇవన్నీ పసుపు, కారం, ఇంకా తిరుమాతి గింజలు, జీలకర్ర, ఉప్పు తీసుకున్నా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ముందుగా వచ్చేసి మనం అయితే నూనె పోసుకోవాలండి. ఇలా సరిపోయేంత నూనె అయితే పోసుకోవాలండి. ఇలా మాకు సరిపోయేంత నూనె అయితే పోసుకున్నాండి నేను, ఎందుకంటే ఒకరో ఉర్లగడ్డలు ఎక్కువ తరిగి పెట్టుకున్నాను కాబట్టి అందుకు నేను సరిపోయే మాయం తీసుకున్నానండి. ఇప్పుడు బాగా మనకు వచ్చేసి నూనె కాగిన తర్వాత వచ్చేసి ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ముందుగా అయితే తెల్లవాయలు అయితే వేసుకుంటున్నానండి. మనం ఎక్కువ శాతం గెంటి ఇట్ట ఇట్ట పెట్టే కన్నా ఇట్ట తిప్పి ఏమైనా తిప్పుకునేది మేలండి. ఎందుకంటే అలా తిప్పితే మనకు వచ్చేసి తిప్పుకోలేం ఫ్రెండ్స్. అందుకు నేను ఇలా పెట్టుకొని ఇలా చేసుకుంటున్నానండి. తెల్లవాయలు అయితే ఇప్పుడైతే బాగా వేగిపోయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిగడ్డలు వేసుకున్నానండి. నూనె బాగా కాగిపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి చూడండి ధనియాలు వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి తిరుమాతి గింజలు సరిపోయాయన్నీ అయితే వేసుకుంటున్నానండి. బాగా నూనెలో వేగాలండి. బాగా నూనెలో వేగితే మనకు వచ్చేసి కూరకు బాగా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి జీలకర్ర అయితే వేసుకుంటున్నాండి. జీలకర్ర చూడండి బాగా అయితే వేగిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి టమాటా పండ్లు, నెక్స్ట్ ఇంకా ఉల్లిగడ్డలు, కొన్ని ఉల్లిగడ్డలు పక్క తీసి అది పెట్టుకున్నా ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు టమాటా పళ్ళు వేసుకోవాలండి. టమాటా పళ్ళు ఉల్లిగడ్డలు రెండు కలిపి వేసుకున్నా ఫ్రెండ్స్. బాగా అలా కలబెట్టిన తర్వాత అవి రొంచేపు మగ్గనీయాలండి. కానీ అంతకు ముందు వచ్చేసి మనమైతే ఉప్పు మనకి సరిపడే ఉప్పు అయితే వేసుకుంటున్నానండి, మాకు సరిపోయేంతలో.
వాళ్ళు బాగా ఇలా కలిపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు నెక్స్ట్ వచ్చేసి ఎంత బాగా కలిసేలా అలా మనం అయితే కలిపెట్టుకోవాలండి. అవి రెండుసేపు మగ్గనియాలి ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాలు మగ్గనియాల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చేసి బాగా ఇవైతే మగ్గిపోయినాయండి. చూడండి, మొత్తం బాగా మగ్గిపోయినాయి టమాటా పండ్లు ఎర్రగడ్డలు. ఇదో చూడండి, ఇలా బాగా మగ్గిన తర్వాత వచ్చేసి మనం ఉర్లగడ్డలు వేసుకోవాలండి. నెక్స్ట్ మంట అయితే తగ్గించుకోవాలండి, ఎందుకంటే ఉర్లగడ్డలు వేసే ముందు మనమైతే పసుపు కొంచెం కారం అవి మనం సరిపోయేంతలో వేసుకోవాలండి. ఇదో చూడండి, ఎందుకంటే నూనెలో బాగా మగ్గనేయాలండి. పసుపు కూడా ఎంత మగ్గితే మనకు వచ్చేసి కూరకు వచ్చేసి అంత బాగా రుచి టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, సరిపోయేంత పసుపు అయితే వేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి కారం పొడి. చూడండి, కారం కొంచెం ఎక్కువ తీసుకుంటున్నానండి, ఎందుకంటే బాగా కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలా బాగా మొత్తం కలిసేలా అయితే మనమైతే చేసుకోవాలండి. ఇలా మాడిపోకుండా మంట కూడా తగ్గించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ మంట ఎక్కువ పెట్టుకుంటే మాడిపోద్ది కాబట్టి నేను తగ్గించుకున్నానండి. ఒకరో వచ్చేసి మంట అయితే తిప్పుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఉర్లగడ్డలు వేయాలి కాబట్టి అందుకు అలా తిప్పుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే ఉర్లగడ్డలు వేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ఉర్లగడ్డలు అయితే తరిగి పెట్టుకున్న ఉర్లగడ్డలు అయితే వేసుకున్నాను నేను. మొత్తం వచ్చేసి ఇలా బాగా కలిపెట్టుకోవాలండి. బాగా కలిసేలాగా కలిపెట్టాలా.
చూడండి, మొత్తం అయితే కలుపుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మనకి సరిపోయేంతగా నీళ్ళైతే వేసుకోవాలండి. చూడండి, నేనైతే ఒక సొమ్ము అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నీళ్ళు, ఎందుకంటే అందరికి సరిపోవాలని అందుకు కాబట్టి నేనైతే ఒక సొమ్ము తీసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక సొమ్ము నీళ్ళు అయితే వేసుకున్నాను దాంట్లో, ఎందుకంటే మేము ఆడికాడికి ఉండి బతికేటోళ్ళం కాబట్టి ఏదో ఉన్నంతలో మేమైతే అలా సర్దుకుంటూ అలా చేసుకొని తింటాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని నీళ్ళు ఎగస్ట్ వేసుకుంటే మనకు అందరికీ కలిసి వస్తుందండి, మా ఇంట్లో వాళ్ళకి మొత్తం కలిసి వస్తుందండి, అలా చేసుకుంటామండి మేము. ఇప్పుడు వచ్చేసి బాగా మగ్గనియాలండి కాసేపు దాకా, ఒక 5 నిమిషాలు అలా మగ్గనిస్తే మనకు వచ్చేసి కూర అనేది బాగా రెడీ అయిపోద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ధనియాల పొడి వేసుకున్నా చూడండి. ధనియాల పొడి అయితే బాగా తిన్న తర్వాత అలా వేయాలండి ఒక రవ్వ. చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడైతే ఉర్లగడ్డ కూర అయితే మనకైతే బాగా ఉడికిపోయిందండి, అంతా అయిపోయింది ఫ్రెండ్స్. కూర చేసేది అయితే అయిపోయింది ఫ్రెండ్స్, కూర బాగా మనకి అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్తో పాటు ప్లీజ్ అండి లైక్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ.